హాయ్ హలో గైస్, నేనైతే పిండి వంటలు స్టార్ట్ చేస్తున్నాను. చేతులు అయితే జీలకర్ర ఉంది. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో పిండి అయితే పిసుకుతున్నాను. వాటర్ అయితే పోస్తున్నాను చూడండి. ఉప్పు ఆల్రెడీ నీళ్ళల్లో వేసేసిన, జీలకర్ర పిండి నీళ్ళు కలిపేస్తున్నాను. హలో గైస్, పిండి వంటలు అయితే స్టార్ట్ చేసినాను. జీలకర్ర, ఉప్పు, కారం అయితే వేసిన. ఇప్పుడైతే పిండి కలుపుతున్నాను. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో కలుపుతున్నాను నేను, చూడండి. హాయ్ హలో గైస్, నేనైతే పిండి వంటలు స్టార్ట్ చేశాను. జీలకర్ర వేసిన, కారం వేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు అయితే వేసిన. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. ఆల్రెడీ వాటర్ కూడా పోసాను. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో పిండి అయితే పిసుకుతున్నాను. మూడు కేజీల బియ్య పిండి, హాఫ్ కేజీ మినపప్పు అయితే పోసాను నేను.
నమః ఓం రేవత్యై నమః ఓం
ఇక పిండి అయితే పిసికినా ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని అక్కనైతే రమ్మన్నా. స్వాతక్క అయితే వచ్చింది. ఇక మురుకులు అయితే చేసిన. ఇక ఇలా ఉన్నాయి మురుకులు అయితే చేయడం స్టార్ట్ అయింది. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో అయితే పిండి అయితే కలుపుతున్నాను.
ఓం మందారాద్రివాసాయ నమః నమః ఓం బలిపీడాయ నమః బలి ఓం బలివృతాయ నమః ఓం కేచరారాధ్యాయ నమః ఓం విరాస్తాయ నమః ఓం గరుడస్తాయ నమః ఓం జగత్పతయే నమః ఓం శ్యామలాయ నమః ఓం తుష్టే నమః ఓం పుష్టే నమః ఓం క్రియావత్యే నమః ఓం విశ్వమహేశ్వర్యే నమః ఓం పుష్టే నమః ఓం నిరంతరాయ నమః ఓం నిరంతరాయ నమః ఓం ఆవరాయ నమః ఓం అంబికాయ నమః ఓం గిరిపుత్రే నమః ఓం నిశుంభ వివేకాతిన్యే నమః ఓం సువర్ణాయ నమః ఓం స్వర్ణాతీతాయ నమః ఓం అనంతవర్ణాయ నమః ఓం శాంకర్యే నమః ఓం గౌరీ అగరబత్తులు వెలిగించి తిప్పండి.
ఇంత గట్టిగా ఉందంటే లూజు లూజు పిసుకుతా.
మురుకులు అయితే చేస్తున్నాం. మా దగ్గర తెలంగాణలో మురుకులు అంటారు, సేవిల్లలు అంటారు. మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా పంతులు పూజ చేసింది కనుక ఏమీ వాయిస్ మాట్లాడినా వినపట్ట వినపడలేదు.
గట్టిగా ఉంది తల్లి.
గట్టిగా వస్తుందా? కొంచెం వాటర్ పోసి లూజు లూజుగా కలిపి ఇస్తాను, ఆగు.
దుర్గోదాయ నమః ఓం మహాదుర్గాయ నమః ఓం శ్రీ మహిషాసురమర్దిని నమః. ఓం లక్ష్మీ మునీడితాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం సజ్జనాశ్రయాయ నమః. ఓం సవృతాయ నమః. ఓం సుందర్యే నమః. ఓం ధర్మకామ ప్ర ధర్మ ఓం ధర్మకామార్థదాయిన్యే నమః. మోక్షదాయ నమః. ఓం భక్తివిపులాయ నమః. ఓం ధర్మ ధర్మ వివర్జితాయ నమః. ఓం వైరాగ్య జ్ఞాన విరచాయ నమః. ఓం నిరాలో జై బోల్ మహిషాసురమర్దిని దేవికి. ఓం తద్విష్ణు పరమం పదం సదా పశ్యంతి సూర్యః యదేవ చక్షురావతం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూప తిప్పు అటనే తిప్పు తిప్పు పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
దుర్గమ్మ పిండి వంటలు కనుక టేస్ట్ బాగుంటాయి.
కలశాల మధ్య పెట్టు. అస్తు శ్రీ కనకస్తూరి వాసనాద్వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
దసరా అయితే మేము దుర్గమ్మతో,
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యే సంస్కృతాయాస్తు మంగళం.
మా ఇంట్లో దుర్గామాత ఉంది కనుక పిండి వంటలు చేస్తున్నాము.
హారతి కర్పూరమేంటి భవాని. మంగళ నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పిండి వంటలు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడైతే అత్తమ్మ వచ్చింది. ఎల్లాక అక్క చేసింది కదా, ఇప్పుడైతే అత్తమ్మ చేస్తుంది.
యూట్యూబ్ స్టార్ట్ అయింది.
అత్తమ్మ నేను ఇద్దరం కలిసి చేస్తున్నాము.
కావున భక్త మహాశయులు ఇటు విషయాన్ని గమనించగలరు. సాయంత్రం ఏడు గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కావున భక్త మహాశయులు ఇటు విషయాన్ని గమనించి సాయంకాలం పూజా కార్యక్రమంలో పాల్గొనగల పాల్గొన్న భక్తులు ముందుగా కమిటీ సభ్యులను సంప్రదించి పూర పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
మాట్లాడేదోళ్ళు మాట్లాడేదోళ్ళు పూజనా?
జై భవానీ, జై జై భవానీ.
జై భవానీ, జై దుర్గా. పిండి వంటలు చేసిన అత్తమ్మ, చేసినావా నువ్వు? హాయ్ హలో గైస్, నేనైతే ఈరోజు మురుకులు చేస్తున్నా. మా తెలంగాణ స్టైల్లో మురుకులు అంటారు, చేబిల్లలు అంటారు. మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ షేర్ చేయండి.
అప్పుడే వేసిన మూత. ఏ చెప్పా, దీని పేరేం పేరు ఉండే చెప్పేరా ఈ పేరు?
పూరీలు అయితే చేస్తున్నాము.
మురుకులు అయితే కంప్లీట్గా అయిపోయినాయి. అత్తమ్మ నేనైతే పూరీలు చేస్తున్నా. ఇగో రెండు మూడు ఉన్నాయి. ఈ రెండు మూడు కలిస్తే కంప్లీట్గా పిండి వంటలు అయిపోతాయి ఈ రోజుకైతే. పూరీలు మొత్తం కంప్లీట్గా చేయడం అయిపోయింది. గిన్నెకు మూత పెడితే పూరీలు గట్టిగా కాకుండా ఉంటాయి. హాయ్ హలో గైస్, నేనైతే పిండి వంటలు స్టార్ట్ చేశాను. జీలకర్ర వేసిన, కారం వేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు అయితే వేసిన. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. ఆల్రెడీ వాటర్ కూడా పోసాను. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో పిండి అయితే పిసుకుతున్నాను. మూడు కేజీల బియ్య పిండి, హాఫ్ కేజీ మినపప్పు అయితే పోసాను నేను. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో అయితే పిండి అయితే కలుపుతున్నాను. ఇక పిండి అయితే పిసికినా ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని అక్కనైతే రమ్మన్నా. స్వాతక్క అయితే వచ్చింది. ఇక మురుకులు అయితే చేసిన ఇక ఇలా ఉన్నాయి. మురుకులు అయితే చేయడం స్టార్ట్ అయింది.
పండితాయ నమః ఓం బలిపీడాయ నమః బలిత ఓం బలివితాయ నమః ఓం కేచరారాధ్యాయ నమః ఓం విరాస్తాయ నమః ఓం గరుడస్తాయ నమః ఓం జగత్పతయే నమః ఓం కామదాయ నమః ఓం తుష్టే నమః ఓం పుష్టే నమః ఓం క్రియావత్యే నమః ఓం విశ్వమహేశ్వర్యే నమః ఓం పుష్టే నమః ఓం నిరస్తరాయ నమః ఓం నిరంతరాయ నమః ఓం ఆవరాయ నమః ఓం అంబికాయ నమః ఓం గిరిపుత్రే నమః ఓం నిశుంభ విపాతిన్యే నమః ఓం సువర్ణాయ నమః ఓం స్వర్ణాతీతాయ నమః ఓం అనంతవర్ణాయ నమః ఓం శాంకర్యే నమః ఓం గౌ మునీడితాయ నమః ఓం అంబికాయ నమః ఓం సజ్జనాశ్రయాయ నమః ఓం సహృదాయ నమః ఓం సుందర్యే నమః ఓం ధర్మకామ ప్ర ధర్మ ఓం ధర్మకామార్గదాయిన్యే నమః మోక్షదాయ నమః ఓం భక్తిపురాయ నమః ఓం ధర్మ ధర్మ వివర్జితాయ నమః ఓం వైరాగ్య జ్ఞాన విరచాయ నమః ఓం నిరాలోకర్గోదాయ నమః ఓం మహాదుర్గాయ నమః ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవ్యే నమః ఓం లక్ష్మీ.
ఇంత గట్టిగా ఉందంటే లూజు లూజు పిసుకుతా.
అగరబత్తులు వెలిగించి తిప్పండి.
మురుకులు అయితే చేస్తున్నాం. మా దగ్గర తెలంగాణలో మురుకులు అంటారు, సేవిల్లలు అంటారు. మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా పంతులు పూజ చేసింది కనుక ఏమీ వాయిస్ మాట్లాడినా వినపట్ట వినపడలేదు.
గట్టిగా ఉంది తల్లి.
గట్టిగా వస్తుందా? కొంచెం వాటర్ పోసి లూజు లూజుగా కలిపి ఇస్తాను, ఆగు.
జై బోల్ మహిషాసురమర్దిని దేవికి. ఓం తద్విష్ణు పరమం పదం కటాపసంతి సూర్యః యదేవ చక్షురావతం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సాక్షాత్ శ్రీవత్సవక్షసే శ్రీమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూప తిప్పు అటనే తిప్పు తిప్పు పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
దుర్గమ్మ పిండి వంటలు కనుక టేస్ట్ బాగుంటాయి.
కలశాల మధ్య పెట్టు. అస్తు శ్రీ కస్తూరి వాసనాద్వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
దసరా అయితే మేము దుర్గమ్మతో,
మంగళాశాసనపరైర్మరాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యే సంస్కృతాయాస్తు మంగళం.
మా ఇంట్లో దుర్గామాత ఉంది కనుక పిండి వంటలు చేస్తున్నాము.
హారతి కర్పూరమేంటి భవాని. మంగళ నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పిండి వంటలు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడైతే అత్తమ్మ వచ్చింది. ఎల్లాక అక్క చేసింది కదా, ఇప్పుడైతే అత్తమ్మ చేస్తుంది.
యూట్యూబ్ స్టార్ట్ అయింది.
అత్తమ్మ నేను ఇద్దరం కలిసి చేస్తున్నాము.
కావున భక్త మహాశయులు ఇటు విషయాన్ని గమనించగలరు. సాయంత్రం ఏడు గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కావున భక్త మహాశయులు ఇటు విషయాన్ని గమనించి సాయంకాలం పూజా కార్యక్రమంలో పాల్గొనగల పాల్గొన్న భక్తులు ముందుగా కమిటీ సభ్యులను సంప్రదించి పూజా పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
మాట్లాడేదోళ్ళు మాట్లాడేదోళ్ళు పూజారా?
జై భవానీ, జై జై భవానీ.
జై భవానీ, జై దుర్గా. పిండి వంటలు చేసిన అత్తమ్మ, చేసినావా నువ్వు? హాయ్ హలో గైస్, నేనైతే ఈరోజు మురుకులు చేస్తున్నా. మా తెలంగాణ స్టైల్లో మురుకులు అంటారు, చేబిల్లలు అంటారు. మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ షేర్ చేయండి.
అప్పుడే వేసిన మూత. ఏ చెప్పా, దీని పేరేం పేరు
పూరీలు అయితే చేస్తున్నాము. మురుకులు అయితే కంప్లీట్గా అయిపోయినాయి. అత్తమ్మ నేనైతే పూరీలు చేస్తున్నా. అయిగో రెండు మూడు ఉన్నాయి. ఈ రెండు మూడు కలిస్తే కంప్లీట్గా పిండి వంటలు అయిపోతాయి ఈ రోజుకైతే. పూరీలు మొత్తం కంప్లీట్గా చేయడం అయిపోయింది. గిన్నెకు మూత పెడితే పూరీలు గట్టిగా కాకుండా ఉంటాయి.